సునీత విలియమ్స్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా గొప్పగా తొమ్మిది నెలలు తర్వాత తిరిగి రావటం చాలా గర్వకారణం. మన ఇండియాకు చాలా మంచి జరిగినట్టు. కొన్ని విషయాలు సునీత విలియమ్స్ గురించి నేను చెప్తాను. ఆవిడ గత సంవత్సరం జూన్ ఎనిమిదో తారీఖున బయలుదేరారు. ఒకటా రెండు నెలల అది ఇతను తొమ్మిది నెలల నిరీక్షణ అనంతరం భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ సురక్షితంగా భూమికి చేరటం చేరుకున్నారు. గత ఏడాది జూన్ ఐదున పరిరక్త కేంద్రం కింద ఐఏఎస్ వారం రోజుల పాటు అక్కడ పరిశోధన చేసి వెళ్ళిన సునీత గారికి సహచరులు బుచ్ విల్మోర్ సాంకేతిక కారణాల వల్ల అక్కడ చిక్కుకెళ్ళారు. అక్కడ అక్కడ నుంచి తీసుకొచ్చిన నాసా ప్రయత్నాలు ఎట్టకేకలు ఫలించాయి. సాంకేతిక కారణాల వల్ల అక్కడ చిక్కుకొని అక్కడ చిక్ చిక్కుకున్నందుకు నాసా నాసా చేసిన నాసా చేసిన ప్రయత్నాలు విఫలమైనది. ఎటుగా ఎక్స్ స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్లో వీరు బుధవారం ఉదయం ఫ్లోరిడా తీరంలో మూడున్నర గంటలకు రావటం చాలా సంతోషకరంగా ఉంది. సునీత విలియమ్స్ ఆవిడ రావటం మన ఇండియాకు చాలా గర్వకారణం అది. సునీత విలియమ్స్ పూర్వం వచ్చేసి యాక్చువల్ చెప్పాలంటే గుజరాత్లో జన్మించిన ఆవిడ. వాళ్ళ తండ్రి దీపక్ పాండే అనే న్యూరో అటానమిక్ కాగా ఆమె అమెరికాలో స్థిరపడటం వల్ల తల్లి ఉర్సులిన్ బోని పాండే స్లోవేనియాలో పుట్టినప్పుడు అమెరికాకు వలస వచ్చారు. దీపక్ బోని పాండేల ముగ్గురు సంతానంతో సునీత విలియమ్స్ చిన్నది. ఆమె అన్నయ్య జే థామస్, అక్క దీనా ఉన్నారు. సునీత విద్యాభ్యాసం అమెరికాలోనే సాగింది. హై స్కూల్ హై స్కూల్ పూర్వక యునైటెడ్ అనా నావల్ అకాడమీ నుంచి డిగ్రీ తీసుకుని అనంతరం అమెరికాలో నౌకాదళంలో ఉద్యోగం కూడా చేశారు ఆవిడ. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నావల్ అకాడమీలో ఉన్నప్పుడు మైకేల్ అనే విలియమ్స్తో సునీతకు ఏర్పడిన స్నేహంగా అతనితో ప్రేమగా మారి మొదట్లో పైలట్స్గా నేవీ హెలికాప్టర్లో నడిచేవారు. కొన్నేళ్ల పాటు సహజీవనం గడిపి ఈ జంట ఇరవై ఏళ్ళ క్రితం వివాహ బంధంతో ఒకటయ్యారు. అత్యంత సన్నిహితంగా వివాహం జరిగి మైకేల్ కూడా హిందూ మతాన్ని ఆదరించడం చెప్పుకోదగ్గ విశేషం మనకు అది. అయితే అయితే ఆవిడ మొదటిసారి అంతరిక్షంలో ప్రయాణించడానికి రెండు వేల ఆరులో మొదటిసారి అంతరిక్షానికి వెళ్ళినప్పుడు భగవద్గీతను తీసుకెళ్లారు ఆవిడ. అలాగే రెండు వేల పన్నెండో సార్లు మళ్ళా వెళ్ళినప్పుడు ఓ సముద్ర మోసాలకు తీసుకెళ్ తీసుకెళ్తున్నప్పుడు తనతో గణేష్ విగ్రహాన్ని కూడా ఆవిడ తోడు తీసుకెళ్లారు. ఆమె వ్యోగామి బోరి విల్మోర్తో కలిసి అంతరిక్ష క్షేమంలో రెండు వేల ఇరవై నాలుగు జూను ఐదున కేవలం పది రోజుల మిషన్ భాగంగా ఈ రోజు యాత్రకు చేపట్టారు. జూన్ పద్నాలుగో తేదీన వీరిద్దరు భూమికి తిరిగి ప్రయాణం కావాల్సి ఉండగా స్టార్ట్ లైనర్ ఓ ఓమెన్ నౌకలో హీలియం లీకేజీ కారణంగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. దీంతో వీరి ప్రయాణం వాయిదా పడింది. మళ్ళీ మరోసారి వాయిదా పడింది. చివరికి సెప్టెంబర్ ఏడున సునీత విలియమ్స్ భారీ ఈ విర్మలం లేకుండానే బోయింగ్ భూమి మీదకు వచ్చేసింది. వారు తొమ్మిది నెలల నిరీక్షణ తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిది సురక్షితంగా భూమిపైకి చేరుకున్నారు. జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి సునీత విలియమ్స్ మొత్తం అరవై రెండు గంటల ఆరు నిమిషాల పాటు తొమ్మిది స్పేస్ వాక్స్ చేసింది. దాంతో ఆమె మహిళల నెంబర్ వన్ స్థానం అత్యంత అనుభవజ్ఞురాలైన స్పేస్ వాకర్ జాబితాలో నాలుగో స్థానంలో నిలిచింది. ఆవిడ అక్కడ చాలా దినచర్యలతో చేస్తూ ముందుకు వెళుతూ మన ఈరోజు మన ఇండియాను ఎంతో గౌరవకారణంగా చేసింది. అంతర్జాతీయ కేంద్రంగా ఐఎస్ బుకింగ్ హోమ్ ప్యాలెస్ పరిమాణంలో ఉంటుంది. వైద్యాలు ఉండే ప్రదేశం ఆరు పడక గదులు కూడా ఉంటాయి అక్కడ. దాంట్లో సునీత విలియమ్స్ విల్మోర్ వెళ్ళినప్పుడు ఐఏ ఐఎస్ఎస్లో మరో పది మంది కూడా ఉన్నారు ఆవిడతోటి. అందులో నలుగురు అమెరికా వ్యోమగాములు, ముగ్గురు రష్యా వ్యోమగాములు, ఇద్దరు చైనీస్ చైనీస్ టైకోనోట్స్ ఉన్నారు. ఈ ఇద్దరు వ్యోమగాములకు పడుకోవటానికి స్థలం ఉంటుంది. అక్కడి నుంచి ఈమెయిల్లు, కాళ్ళ ద్వారా వారి కుటుంబాలకు మాట్లాడడానికి రెండు ట్యాబ్లు అందుబాటులో కూడా ఉంచారు. ఇప్పుడు సునీత విల్మోర్ ఊహించిన దానికంటే ఎక్కువ సమయం అంతరిక్షంలో ఉన్నప్పటికీ వారు అక్కడ రోజువారీ కార్యక్రమాలు నిర్వహించారు. బుచ్ విల్మోర్ నాలుగున్నరకే ఫోర్ థర్టీకి గంటలకు, సునీత విలియమ్స్ సిక్స్ థర్టీ గంటలకు మేల్కొనేవారు. వారు సెలవులు కూడా లేరు. అక్కడ వారు చేయాల్సిన పని షెడ్యూల్ వారికి ఉంది. ఈ పనుల్లో ఐఎస్ భాగాలను సరిచేయడం, సైన్స్ ప్రయోగాలు చేయడం కొన్ని తలకిందులుగా ఉన్నాయి. అంతరిక్షంలో గురుత్వ కారణంగా లేకపోవడంతో వారి కండరాలు, ఎముకలు బలహీనపడతాయి. అందువల్ల వ్యోమగాములు ఆరోగ్యంగా ఉండేందుకు వ్యాయామాలు చాలా ముఖ్యం. నానా నాసా రూపొందించిన పరికరాల్లో ఐఎస్ ప్రత్యేక జిమ్ ఉంది. ఇందులో వెయిట్ లిఫ్టింగ్ కోసం అడ్వాన్స్డ్ ఎక్స్ప్రెసెస్ డివైస్ ఏఆర్ఈడి అనే యంత్రం వ్యోమగాములుగా పరిగెత్తినప్పుడు గాల్లో లేవకుండా పట్టీలతో కూడిన ట్రెడ్ మిల్ కూడా ఉన్నాయి. రోజు రెండు లేదా అంతకంటే ఎక్కువ గంటలు వ్యాయామం చేయడానికి ఆస్వాదిస్తామని సుత విలియం సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు తెలిపారు. వాళ్ళకి అక్కడ ఫుడ్ విషయం వచ్చేసి చాలా ఇదిగా ఉంది. వైద్యముల దగ్గర తగినంత ఆహారం, నీరు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇటీవల సరఫరా మిషన్ ద్వారా ఇంకా ఆహారం వెళ్ళింది. ఇద్దరు వైద్యులకు అమెరికా ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం కూడా.